విద్యా వ్యవస్థలో సమున్నత మార్పులు తీసుకొని రావడానికి అనేక రకాలైన సంస్థలను చేపట్టడం జరుగుతుంది అందులో భాగంగా దొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఆ పేరుతో మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక రకాలైన మార్పులు తీసుకొని వచ్చి ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరికీ నాణ్యమైన భోజనం ఇంటి వద్ద ఏ విధమైతే భోజనం చేసుకుంటామో ఆ విధంగా ఉండాలనే ఆకాంక్షలు అనేక రకాలైన ప్రజలు చేపట్టడం జరిగింది ఆ విధంగానే కొత్తగా ఒక విప్లవాత్మక మార్పు కూడా ఇటీవల లోకేష్ బాబు ప్రకటించి ముఖ్యమంత్రి గారిని కూడా గుర్తించడం జరిగింది పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకంలో ఇప్పుడు ఈ సరఫరా చేసే బియ్యం కాకుండా సన్న బియ్యాన్ని ఏదైతే ధనవంతులు వాళ్ళ ఇళ్లలో తింటారో ఆ బియ్యాన్ని ఈ పాఠశాల మధ్యాహ్న భోజనంలో పెట్టాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది అంతేకాకుండా ఇటీవల కొన్ని పత్రికలలో మధ్యాహ్న భోజనం సరిగా లేదు అది చెప్పి రకరకాలుగా కొన్ని వ్యతిరేక వార్తలు రావడానికి వాస్తవ కాలాన్ని పరిశీలించేదానికి జగన్మోహన్ రెడ్డి గారి మాజీ జగన్మోహన్ రెడ్డి గారి కొంత నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ బాలికల పాఠశాలను ఈరోజు సందర్శించడం జరిగింది అందరినీ కూడా అందరినీ పిల్లలు చిన్న పిల్లలు అందరినీ కూడా అడిగినప్పుడు చాలా బాగా నాణ్యమైన భోజనం పెడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది చాలా సంతోషం అంతేకాకుండా ఈ పాఠశాలలో పిల్లలకు కొంత మంచినీటి సరిగా ఈ ఆర్ఓ వాటర్ ప్లాంట్ లేనందున ఒక దిగ్బందించి అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని త్వరలోనే మా బాలికల ఉన్నత పాఠశాలకు ఆర్ఓ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు మంచినీటిని నాణ్యమైన సాగునీటిని కూడా ఇవ్వడం జరిగింది ఇంకా చిన్న చిన్న సమస్యలన్నీ కూడా మా ఉపాధ్యాయులంతా చెప్పడం జరిగింది అంతేకాకుండా కాంట్రాక్టర్లు సరఫరా చేసే కోడిగుడ్డులో నాణ్యత తక్కువ ఉన్న విషయాన్ని గ్రహించడం జరిగింది యాభై గ్రాములు కోడుగుడ్డు ఉండాల్సి ఉండగా ఆవరేజ్గా నలభై గ్రాముల కంటే ఎక్కువ లేదు ఇది అంటే ఎంత ఉండాలి నాణ్యత విషయమే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సరైన అవగాహన లేకపోతే తీసుకోమడం జరుగుతుంది వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది యాభై గ్రాములకు తక్కువ లేకుండా కొట్టుకుడుకుంటేనే మీరు వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం లేకపోతే వెనక్కి పంపించి యాభై గ్రాములు ఉంటేనే తీసుకోమని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా సూచించడం జరిగింది అంతేకాకుండా మొత్తం అందరినీ దాదాపు ఐదు వందల డెబ్బై మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుతున్నారు అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకం చాలా బాగుందనే చెప్పడం జరుగుతుంది ఇంకా మరింతగా నాణ్యతగా వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా సవరించి ఇంకా మంచి ఈ పిల్లలకు వారి ఉద్యోగల భవిష్యత్తుకు ఉన్నత అవకాశాలు మరింత మెరుగుపరిచేదానికి వారందరికీ కూడా మంచి జరిగే విధంగా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది తక్కువ గ్రాముల సరఫరా చేస్తున్న ఈ ఎక్ కాంట్రాక్టర్ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఆ విధంగా ఆయన పైన చర్యలు ఉంటాయని చెప్పారు